హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలండి. ఒకటి కూడా కాదు, రెండు శుభవార్తలు. ఈ శుభవార్తలు అయితే మీకు అక్టోబర్ నుంచే అమలవుతాయి. ఆ శుభవార్తలు ఏంటంటే మహిళలకు అలాగే మహిళలకు వీరిద్దరికీ కూడా అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి వడ్డీ లేకుండా రెండు విధాలుగా డ్వాక్రా మహిళలకు డబ్బులు అయితే ఇస్తారు. అది కూడా ఎప్పటి నుంచి అనేది నేనైతే ఈ వీడియోలో చెప్తాను. అలాగే దాంతో పాటుగా మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామనేది చెప్పడం జరిగింది. ఆ పదిహేను వందలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా డ్వాక్రా మహిళల గురించి అయితే మాట్లాడుకుందామండి. ప్రతి మహిళకి కూడా డ్వాక్రా గ్రూప్కి ఒక్క గ్రూప్కి వడ్డీ లేకుండా పది లక్షల రూపాయలు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పారు కదా. ఆ డబ్బులు వచ్చేసి ఎప్పుడు ఇస్తారు అంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు నుంచి మహిళల ఖాతాలోకి అయితే ఆ డబ్బులు అయితే పడతాయి. అయితే మీకు ఆ రోజే పడవు, కానీ ఆ మంత్ నుంచి మీరైతే వెళ్ళి బ్యాంకు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి మీరందరూ గ్రూప్ అయ్యి ప్రతి గ్రూప్కి కూడా లక్ష రూపాయలు, అంటే గ్రూప్ కాదు ఒక వన్ ల్యాక్ రూపీస్ అయితే ఇస్తారండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. అలాగే దీంతో పాటుగా ఇంకొచ్చేసి పర్సనల్ లోన్స్ ఒక్క గ్రూప్లో ముగ్గురికైతే ఇస్తారండి. అది ఎవరనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఒక గ్రూప్కి ముగ్గురికైతే ఇస్తారు. మూడు లక్షలు ఒక్కరికి మూడు లక్షలు అయితే ఇస్తారు. అది కూడా ఒక గ్రూప్లో ముగ్గురికి ఇస్తారు. అది ముఖ్యంగా మీరు ఎవరికి అత్యవసరము ఎవరికి ఇంపార్టెంట్ అనేది మీరే చూసుకుంటే ఆ ముగ్గురు పోయి మూడు లక్షలు మూడు లక్షలు తొమ్మిది లక్షల రూపాయలు అయితే ఇస్తారు. మీరు కట్టిన సంవత్సరానికి మీరు కట్టిన సంవత్సరానికి ఇంకొక ముగ్గురికైతే ఇస్తారు. వాళ్ళు కట్టిన సంవత్సరానికి ఇంకొక ముగ్గురికైతే ఇస్తారు. ఈ విధంగా ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఒక గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గ్రూప్ మీద పది లక్షల రూపాయలు సున్నా వడ్డీతో, అలాగే దాంతో పాటుగా మూడు లక్షల రూపాయలు పర్సనల్ లోను, ఇది కూడా సున్నా వడ్డీ అండి. మీకు ఎలాంటి వడ్డీలు పడవు. వడ్డీలు పడటం లేదు కదా అని చెప్పేసి మీకు నచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు కట్టుకోకుండా ఉండకూడదు అనమాట.
టయానికి టైం టు టైం కట్టుకుంటే మీకు ఇంకా ఇంకా బెనిఫిట్ అనేది ప్రభుత్వం కల్పిస్తామని చెప్పారు. అదే కట్టకుండా కనుక ఆపేసి మీకు నచ్చినప్పుడు కనుక కట్టుకున్నట్లయితే అప్పుడు వడ్డీలు వేస్తామని చెప్పారు. అందుకే తీసుకున్న వాళ్ళు మీకు టైం టు టైం కట్టుకుంటూ వెళ్ళండి. తర్వాత అందరికీ అయిపోయినా కూడా నెక్స్ట్ ప్రభుత్వంలో మళ్ళీ కూడా chandrababu naidu గారు కనుక వచ్చినట్లయితే అప్పుడు ఇంకా మంచి బెనిఫిట్ అనేది ఆ గ్రూప్ మీద అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మోసాలు ఫ్రాడ్లు అయితే అస్సలు చేయకూడదంట. మీకోసం ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్తుందంట డ్వాక్రా మహిళల కోసం. ఇలాంటి మోసాలు ఫ్రాడ్లు కనుక చేసి డబ్బులు తీసుకొని కట్టుకుంటా కనుక ఉన్నట్లయినా కూడా ప్రభుత్వం నెక్స్ట్ టైం మాత్రం ఆ గ్రూప్కి అయితే ఎలాంటి ఆ గ్రూప్కి ఎలాంటి డబ్బులు అనేది రాకుండా కూడా చేస్తామనేది చెప్పడం జరిగిందనమాట. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. డ్వాక్రా మహిళలకు ఇదన్నమాట. డ్వాక్రా మహిళలకు సంబంధించి అక్టోబర్ నుంచి మీ అందరి ఖాతాల్లోకి అయితే డబ్బులు పడతాయి. మీకు త్వరలోనే మీకు సంబంధించి వివోఎస్ ఉంటారు కదా, వివోలు వివోఎస్లు వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చెప్తారన్నమాట. మీకు ప్రొద్దు గ్రూప్కి సంబంధించి వాళ్ళు వచ్చి మీకు ఇన్ఫామ్ చేస్తారు. దానికి మీరు అప్లై చేసుకోవడానికి ఎలాంటి సర్టిఫికేట్లు కావాలి, ఏమేమి ఉండాలనేసి మొత్తం కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మొత్తం కూడా రెడీ చేసుకోమంటారు. అప్పుడు అవి అవి రెడీ చేసుకున్న తర్వాత మీరు గ్రూప్ మొత్తం కూడా ఒకసారి బ్యాంక్ దగ్గర కనుక వెళ్ళేసి మేనేజర్తో కనుక కలిసేసి వచ్చేసినట్లయితే మీకు త్వరలోనే ఆ డబ్బులు అయితే పడిపోతాయి. సో నేను చెప్పింది అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి మహిళలు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm chandrababu naidu గారు ఇప్పటికే మనకు chandrababu naidu గారు వచ్చి మూడు నెలలు అయితే అయిపోయింది. మూడు నెలల నుంచి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ఇస్తామని అయితే చెప్తున్నారు. కానీ ఆ డబ్బులు అయితే ఇంతవరకు కూడా వేయలేదు. అయితే దీనికి సంబంధించి అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజునే ప్రతి మహిళ ఖాతాలోకి అయితే డబ్బులు పడుతున్నాయి. ఇదైతే నిజంగా చెప్పాలి అంటే మహిళలకు అద్దరిపోయే శుభవార్తనైతే చెప్పవచ్చు. సో ప్రతి మహిళకి కూడా ఇస్తారండి, వాళ్ళకి ఇవ్వరు వీళ్ళకి ఇవ్వరు అవన్నీ ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకైతే ఇవ్వరు, అంటే కారు ఉంటుంది కదా వాళ్ళకి ఇవ్వరు. అంటే అలాగే కైలు ఐదు ఎకరాల కంటే ఎక్కువగా మాగాని ఉంటుంది కదా వాళ్ళకి కూడా ఇవ్వరండి. ఐదు ఎకరాల కంటే మాగాని ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే రావు. పేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల పేదవాళ్ళకందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే త్వరలోనే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటుంది. ఆ నిర్ణయం ఏంటంటే, సో అది ఇంకా కూడా ఓకే కాలేదు, కానీ అయితే మాత్రం నెక్స్ట్ చెప్తాను. కానీ ఇప్పుడే మీకు కొంచెం క్లూ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఆ నిర్ణయం ఏంటంటే, మీకు తెలుసు కదండి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అరవై నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తూ ఉన్నారు కదా. అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇచ్చేది. కానీ ఇప్పుడు మనకు chandrababu naidu గారు పదిహేను వందల చొప్పున ప్రతి మహిళకి కూడా ప్రతి నెల ఇస్తామని చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి ప్రభుత్వం, మన ప్రభుత్వం అంతా, మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ విధంగా మహిళలకి డబ్బులు వేయాలి కాబట్టి కొంచెం రిస్క్తో కూడిన పని అని చెప్పేసి దీనికి సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అదేంటంటే మనకు పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తున్నారు కదా, సో దాన్ని పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. మరి ఈ నిర్ణయం అనేది తీసుకున్న తర్వాత మరి జరుగుతుందో లేదో నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకైతే అందిస్తాను. ప్రజెంట్ అయితే తీసుకుంటాము అంటున్నారు, అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు అనమాట. ఎంతవరకు జరుగుతుందో లేదో తెలీదు. తీసుకోవాలి ఈ నిర్ణయం అని ప్రభుత్వం అయితే అనుకుంటున్నారు. కాకపోతే అది అది ఓకే అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రం మీ దగ్గరకైతే అధికారులు అయితే వస్తారండి. ఇంకా వన్ వీక్ లోపల, ఈ నెల లాస్ట్ లోపల మీ దగ్గరికి అధికారులు వస్తారు. సచివాలయానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేస్తారనమాట. మీకైతే వెరిఫికేషన్ చేసి మీ దగ్గర ఫోర్ వీలర్ ఉందా, మీ దగ్గర పంట భూములు ఎంత ఉండాది, మీరు ఉన్న వాళ్ళ కాదా, మీ క్యాస్ట్ ఏంటి, S C S S C S T B C మైనార్టీలకే కదా మనకు ప్రభుత్వం అయితే ఈ డబ్బులు ఇస్తామని చెప్పేసింది. సో దీని గురించి వెరిఫికేషన్ అనేది చేస్తారు. చేసిన తర్వాత మీ దగ్గర ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా బ్యాంక్ బుక్. బ్యాంక్ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చేపించుకోండి. చేపించుకొని రెడీగా పెట్టుకున్న పాట నష్టమేమీ లేదు. మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఈ లోపల అధికారులు కనుక వచ్చినట్లయితే వాళ్లకు కనుక జెరాక్స్లు ఇచ్చేస్తే వాళ్ళైతే అప్లై చేసుకుంటారు. తర్వాత మీకు తమ్ము కూడా పెట్టించుకుంటారండి. అందుకని చెప్పి మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీ దగ్గర ఏమి లేకపోయినా రెడీ చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డు అనేది లేకపోయినా సరే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా కూడా అదైతే సరిపోతుంది. దాని ద్వారా కూడా మీకు రేషన్ కార్డుతో సమానం అన్నమాట ఇస్తారు. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. అక్టోబర్ నుంచి డ్వాక్రా మహిళలకు మహిళలకు ఇద్దరికీ కూడా డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీతో పది లక్షలు, అలాగే పర్సనల్ లోన్లు, ఇంకా మామూలు మహిళలకు వచ్చేసి పదిహేను వందలు. దాన్ని కూడా ఆలోచిస్తున్నారు పద్దెనిమిది వేలు ఒకేసారి కూడా ఇచ్చేయచ్చేమో అని చెప్పేసి. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషను. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.